నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలని జనగామ చౌరస్తాలో సాదిక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో టెంట్ వేసి ఒకరోజు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తుపై నిర్లక్ష్యం వహిస్తున్నారని, నీట్ పరీక్ష లీకేజ్ విషయంలో త్వరగా స్పందించి ఆ పరీక్షను రద్దు చేసి మళ్లీ విద్యార్థులకు న్యాయం చేయాలని, లేని పక్షాన విద్యార్థి భవిష్యత్తు కొరకై ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
విద్యార్థుల భవిష్యత్తును, విద్యార్థుల భవిష్యత్తులను, పేపర్ లీకేజీలను, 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 పేపర్ లీకేజీలను
అరికట్టాలి పేపర్ లీకేజీలను, రద్దు చేయాలి నీట్ పరీక్షలను, రద్దు చేయాలి నీట్ పరీక్షలను.
అరికట్టాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. నీట్ పరీక్షని వెంటనే రద్దు చేయాలని మొత్తం భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. కానీ ఒకవైపు న్యాయ వ్యవస్థ, మరొక వైపు కేంద్ర ప్రభుత్వము ఎందుకో కానీ విద్యార్థులకు న్యాయం చేయడానికి ముందుకు రావట్లేదు. విద్యార్థులు త్రిశంకు స్వర్గంలో ఉన్నారు. ఒకవైపు 1563 మంది విద్యార్థులు, వారి విషయంలో గ్రేస్ మార్కులు, తర్వాత గ్రేస్ మార్కుల తర్వాత మళ్ళీ తిరిగి పరీక్ష రాయమనడం, ఆ తర్వాత బీహార్లో పేపర్ లీకేజ్ కావడం విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన విషయం ఇది. భారతదేశంలో విద్యార్థుల భవిష్యత్తు ఏం కానున్నది అనే దానికి ఇది చాలా గొప్ప మరి నిదర్శనంగా మారింది. వెంటనే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. బేషరతుగా వెంటనే ఈ పరీక్షను రద్దు చేయాలి. రద్దు చేసుకుంటూ ఇలాంటివి జరగకుండా కట్టుదిట్టంగా పేపర్ లీకేజీలను కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు అరికట్టాలి. యూజీసీ నెట్కు సంబంధించి కూడా ఇదే విధంగా జరిగింది. పేపర్ లీకేజీల రాజ్యం మారిపోయింది. ఈ రాజ్యానికి పేపర్ లీకేజీల రాజ్యం నుంచి మరి మంచి పరీక్షలు నిర్వహించే వరకు మేము మా పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉంటాం. విద్యార్థుల తల్లిదండ్రులకు, తర్వాత విద్యార్థులకు మేము భరోసానిస్తున్నాం. పోరాడదాం, సాధించుకుందాం.
ఆ యొక్క పేపర్ లీకేజ్ కారణమైన వ్యక్తులను తక్షణమే వెంటనే చర్యలు తీసుకొని, అదేవిధంగా మళ్ళీ అంటే ఎంతో మంచి పిల్లలు, మంచి చదివే పిల్లలు కూడా ఈ యొక్క పేపర్ లీకేజ్ వల్ల వాళ్ళు ఎంతోమంది నష్టపోయారు. కావున మళ్ళీ ఈ యొక్క నీట్ పరీక్ష మళ్ళీ జరిపించి ఆ యొక్క న్యాయమైన పిల్లలని మళ్ళా ఆ నీట్ పరీక్షల ద్వారా వాళ్ళకు తగిన మంచి భవిష్యత్తు కల్పించే విధంగా నీట్ పరీక్షలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇటువంటి సంఘటనలు జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తగిన చర్యలు తీసుకోవాలని ఈ సభా వేదికగా.